నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. మంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మొత్తం అందరికీ వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు, ఏంటి? అధికారం కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పుడే ఎప్పుడైతే ఈయనకి బాధ్యతలు అప్పగ అప్పచెప్పారో, ఈయన ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి మొత్తం ఈయన రాష్ట్రంలో ఉన్న పౌర సరఫరా శాఖ మొత్తం ఆఫీసర్స్ కానీ ఇతర ఇతర ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నిటి మీద ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా కాకినాడ నుంచి ఈయన మొదలు పెట్టుకుంటూ వచ్చారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ క్రమంలో ఈయన చాలా అంటే చాలా గుర్తించారు, అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు, రాష్ట్రం దాటేసి దేశాలు దాటేసి బ్లాక్ లో రైస్ అమ్ముకుంటున్నారు వీళ్ళందరినీ ఈయన దృష్టికి వచ్చింది. వెంటనే ఫోకస్ పెట్టారు. ఫోకస్ పెట్టి తనిఖీలు చేసేలో భాగ తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా కొన్ని విస్తుపోయే నిజాలు మనకు బయటకు తెలిసాయి. ఇప్పుడు మనకి రేషన్ బియ్యం ఉంటుంది తెలుసు కదా, రేషన్ రేషన్ బియ్యం, రేషన్ రైస్, ఇది సప్లై చేసే సివిల్ సప్లైస్, ఇది own and sole by supplied by government of India. అది ప్రతి రాష్ట్రానికి మనకి ఇస్తుంది, ఇది అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మీకు గుర్తుందో లేదో కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం. టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు హండ్రెడ్ రూపీస్కి కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు almost eight to ten items వచ్చాయి మనకి, ఇంక్లూడింగ్ రైస్, కిరోసిన్ విత్ పప్పు అన్ని, ఇంకా ఇతర ఇతర సోప్స్ అని, ఉప్పు అని, పప్పు ఇలా ఇలా వంద రూపాయలకి సంచి నిండేది. కానీ ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే పదేళ్ల పాటు టెన్ ఇయర్స్ క్వాలిటీ తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుంటానే మూడు ఐటమ్స్ కన్నా ఎక్కువ ఇవ్వట్లేదు. అసలు బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్నారు, చాలా అంటే చాలా చాలా అంటే చాలా అక్రమ రవాణా చేస్తున్నారు. అసలు ఎవరు అక్రమ రవాణా చేస్తున్నారు, ఎవరు దీనికి సహకరిస్తున్నారు, దీనికి అడ్డుకట్టే వాళ్ళు ఎవరు లేదా అని గత ప్రభుత్వం ఎంతో మంది అరు అంతమంది వాళ్ళ గోస చెప్పుకుంటుంటే, ఈ క్రమంలో ఎప్పుడైతే ఈయన అధికారం తీసుకున్నారో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకా ఫోకస్ పెట్టారు, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ఇప్పుడు. ఈ క్రమంలో కొంతమంది ఈ రేషన్ సప్లై డీలర్స్ ఉంటారు చూసారా, రేషన్ సప్లై డీలర్స్ వీళ్ళందరూ ఇప్పుడు వార్నింగ్లు ఇస్తున్నారు ఈయనకి. మీరు గనక మా మీద ఇలా తనిఖీలు చేసి మాకు ఇలా వార్నింగ్లు ఇస్తే మేము రాష్ట్రం దాటి వెళ్ళిపోతాం, మీ దిక్కున్న చోట చేసుకోండి అని చెప్తా ఈయన ఈయనదైన స్టైల్లో బ్లాక్ మెయిల్ వార్నింగ్ ఇచ్చారు. మీరు కనుక చేస్తే మీకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేస్తాం, ఇది ఒక క్రైమ్, నెక్స్ట్ చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు పెట్టి మిమ్మల్ని అందరినీ తరలికుండా తరలిపోకుండా అడ్డుకుంటామని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఎంతటి స్థాయి వారినైనా సరే వదిలిపెట్టాం, సామాన్యుడికి అందవలసిన బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని అటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా వాళ్ళ వరకు వెళ్ళే దిశగా మేము చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి అందాలి అని ఒక భీష్మించి కూర్చున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. సో ఈ క్రమంలో వాళ్ళందరికీ వార్నింగ్ ఇవ్వడంతో వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు. కానీ ఒకటి చెప్తున్నాను, మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొన్ని కొన్ని డీలర్ షాప్స్లో కొంతమంది మంచిగానే ఇస్తున్నారు. మ్యాక్సిమం మనకి మ్యాక్సిమం ఒక పది షాపులు ఉంటాయి, ఎనిమిది షాపుల్లో మనకి ఇది ఉంది. కొన్ని కొన్ని చోట్ల బియ్యాన్ని అక్రమంగా అమ్ముకుంటున్నారు, బ్లాక్ దందా చేస్తున్నారు. వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా వంద రూపాయలకి ఇన్ని ఐటమ్స్ ఇదివరకు వచ్చేవి, ఇప్పుడు రావట్లేదు, ఏంటో దాని గురించి ధరల నియంత్రణ కింద ఇంకా చేసి సామాన్యుడికి ఏవైతే కావాలో ఆ దిశలో కూడా అడుగులేయండి. అంటే ఈ పని చేస్తూ కూడా ఆ దిశలో కూడా అడుగులేసి సామాన్యుడికి ఏదైతే ఉపయోగపడుతుందో అది ఉపయోగపడే దిశగా ఆ పని అయితే చేయండి. మొత్తానికి ఏంటంటే ఈయన తనిఖీల్లో చేపట్టారో, నెక్స్ట్ మొత్తం అందరికీ భయపెట్టించారు. సో వాళ్ళందరూ కూడా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి నాదెండ్ల మనోహర్. సో తస్మా జగత్ ఎవరైతే డీలర్స్ ఉన్నారో సామాన్యుడికి మీరు పని చేయండి చాలు, బస్. అక్రమంగా అవి చేసి అనవసరంగా ఉచ్చులో మాత్రం దిగకండి. ఇది ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అభ్యర్థులు కూడా చెప్తున్నాను, కొన్ని కొన్ని చోట్ల చాలా జరుగుతున్నాయి, వాటి మీద ఫోకస్ పెట్టి ధరల నియంత్రణ పట్టికలో భాగంగా కొన్ని ధరలు సామాన్యుడికి అందుబాటులో ఉండే దిశగా ఒక అడుగులు తీసుకోండి ఈ కూటమి ప్రభుత్వం. మీకు కూడా చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Aakasham Andhra news. This is Dilip signing off.